గొప్ప పాలనాదక్షుడు నందమూరి తారక రామారావు అని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలవశ్రీనివాసులు కొనియాడారు. కర్ణాటక రాష్ట్రం హుబ్లీలో ఉన్న ఆయన అక్కడే ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి సందర్భంగా మంగళవారం సాయంత్రం ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన అక్కడ మాట్లాడుతూ తెలుగువారి భవిష్యత్తుకు ఉజ్వలమైన పునాది వేసిన దార్శనికుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. తెలుగువారు గర్వపడేలా చేసిన గొప్ప చరిత్ర ఆయనదని గుర్తు చేశారు. ఆయన కలలుగన్న పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం అందరూ కంకణబద్ధులమవుతామని ప్రకటించారు.
తెలుగువారి భవిష్యత్తుకు ఉజ్వలమైన పునాది వేసిన మహనీయుడు, మహానుభావుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రాముడు. అట్లాంటి మహోన్నతమైన వ్యక్తి ఒక తెలుగువాడిగా పుట్టడం, మనమందరం తెలుగు వాళ్ళమని చెప్పుకోవడం మనందరికీ గర్వకారణం. అటు సినీ వినీలాకాశంలో మకుటం లేని మహారాజులాగా మూడున్నర దశాబ్దాల కాలం వెలుగొందిన ధృవతార ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో తలపండిన నాయకులకు సైతం ప్రజాసేవ అంటే ఇలా ఉండాలి, రాజకీయం అంటే ఇలా చేయాలి, పరిపాలన అంటే ఇలా ఉండాలని తెలియజెప్పిన గొప్ప పాలనాదక్షుడు రామారావు గారు. అట్లాంటి మహనీయుడు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నందుకు మేమందరం కూడా గర్వపడతా ఉంటాం. ఆయన మార్గదర్శనంలో, ఆయన అడుగుజాడల్లో, ఆయన చూపిన మార్గంలో ప్రయాణం చేస్తూ ఎన్టీ రామారావు కలలు కన్న పేదరికం లేని సమాజ స్థాపన చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుంది. కాబట్టి వచ్చే నాలుగో తేదీ కౌంటింగ్లో కూటమి ఘన విజయం సాధించబోతా ఉంది. ఖచ్చితంగా నూట అరవై స్థానాలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతో పాటు ప్రజారంజకమైన పరిపాలన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోతా ఉంది. ఆయన పరిపాలన అనుభవం, నాలుగున్నర దశాబ్దాల కాలంగా ఆయన సాగిస్తున్న ప్రజా జీవనం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచి భవిష్యత్తును ఇస్తాయని, చిన్నాభిన్నమైపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును ఉజ్వలంగా తీర్చిదిద్దే శక్తిని, సామర్థ్యాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఆ దేవదేవుడు ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటూ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళి అర్పిస్తా ఉన్నాను.